అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. దోసుకపోయేటోడు దోసుకపోయిండు, తడక తీసి చూసినోంది తప్పు అన్నట్టున్నది కదా మన గౌరవ సర్కారోళ్ళ వ్యవహారం. గురుకుల బల్ల హాలతు మారసది, తిండి చక్కగా పెట్టది, పిల్లల పానాలు పోతున్నా సర్కారోళ్లకు పట్టింపు ఉండది. కానీ గిట్లెందుకయ్యా మంచిగా తిండి పెట్టుండ్రి పిల్లలకు, మంచిగా చూసుకోండ్రి అని చెప్తున్న ఆర్ఎస్ ప్రవీణ్ సార్ మీద మాత్రం కేసులు పెడుతుంది. ఏమన్నా గొప్ప పనా ఇది? శభాష్ అనుండ్రి. తెలివి, సోయి, వివేకం, విచక్షణ అనేటి ఏమన్నా అంగట్లు దొరికితే షటాకు తెప్పించి సర్కారోళ్ళకి తినిపిస్తే మంచిగుండు అంటుండ్రు మస్తు మంది. గురుకులాల బాట పేరు మీద గురుకులాల చెకింగ్కు పోతున్న ఆర్ఎస్ ప్రవీణ్ సార్ మీద కేసులు పెట్టింది ఈ సర్కారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం షేరిగూడ కాడున్న గురుకులంలోకి పోయి చెకింగ్ చేసిండని ప్రిన్సిపాల్ తోటి కేసు పెట్టించింది మన గౌరవ సర్కారు. చూడుర్రి, అమ్మ వెట్టా వెట్టది అడక తినానియ్యదన్నట్టు సర్కారోళ్ళ సమస్యలు తీర్చరు. సమస్యలు ఏందో అరుచుకుందామని పోయిన ప్రవీణ్ సార్ అసొంటోళ్ళ మీద మాత్రం కేసులు పెడుతుంది. ఏడన్నుంటారా ఇసొంటి సక్కదన పోళ్ళు? అటు కాంగ్రెస్ లీడర్లు ఏమంటారు, ఫుడ్ పాయిజన్ల కారణం ఆర్ఎస్ ప్రవీణే అని నోటికొచ్చినట్టు మాట్లాడతారు. మరి ఫుడ్ పాయిజన్ల కారణం ఆర్ఎస్ ప్రవీణ్ సారే అయితే మీరేం చేస్తున్నట్టు? సర్కార్లో మీరే ఉన్నారని సోయి లేదా? ఆర్ఎస్ ప్రవీణ్ పోయి వండి పెడుతుంటే ఆయన వండిన గిన్నెలు మీరే కడుగుతుండ్రు కాబట్టి మీకు ఈ సంగతి తెలిసిందా సార్లు? మాట్లాడితే కొద్దిగన్నా నలుగురు మెచ్చేటట్టు ఉండాలి కానీ యాక్తు అనేటట్టు ఉండద్దు సార్లు. బయట తిండ్లు తిన్నందుకే ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయని అన్నందుకు మేము తినకున్నా కూడా అట్లెందుకంటారు అని పిల్లగాళ్ళ చేత కూడా బుద్ధి చెప్పించుకున్న మీకు ఆర్ఎస్ ప్రవీణ్ సార్ అనేంత అర్హత ఉన్నదా సారు? గురుకులాల పిల్లగాండ్లు ఇయ్యాల సార్ను దేవునోల కొలుసుకుంటారు. గురుకుల పిల్లగాండ్లు దేవుళ్ళ ఫోటోల పక్కన ఆర్ఎస్ ప్రవీణ్ సార్ ఫోటోలు పెట్టుకుంటారు. గసంటి మనిషి మీద అబండాలేస్తే ఆ పిల్లలే మీకు మళ్ళీ బుద్ధి చెప్పేదాకా తెచ్చుకోకుండ్రి అని అంటారు ఈ సంగతి తెలిసినోళ్ళు.